మేము ఇది వాడినాక పంట పర్వాలే, బాగుంది రిజల్ట్. నాలుగు హెక్టార్లకి నూరు మూటలు పండింది. మిగిలిన కొందరు అంతా పంటలే ఉర్లగడ్డలే పంటలే లేదు. ఈసారి వేసినాం, దానికంటే రిజల్ట్ బాగుంది.
ఐదు గంటలు ఉన్నాయండి నలభై రోజులకే. నమస్కారం అండి, నా పేరు అనిల్, నేను Biofactor ప్రతినిధి, కుప్పం అండి మాది. Biofactor వారి bio D A P, promote, bio potash ఈ మూడు రకాలు కలిపి మన బాలకృష్ణ అన్న గారు పొటాటోకు వాడడం జరిగిందండి. వాడిన తర్వాత దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో ఆయన మాటలోనే తెలుసుకుందామండి.
నా పేరు బాలకృష్ణ, మాది ఎన్జిఓ పోస్టు, ఈకోట మండలము, మాది సున్నకుప్పం గ్రామం. మేము ఇది వాడినాక పంట పర్వాలే, బాగుంది రిజల్ట్.
బాగుంది. మామూలుగా దీనికి ముందు కూడా పొటాటో వేస్తాను, ఉర్లగడ్డలు వేస్తున్నారు కదా, వేసిన దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా?
ఇప్పుడు ఈ పంటకి వేసినాక రిజల్ట్ బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
రిజల్ట్ బాగా వచ్చింది. ఏ విధంగా ఉందో ఒకసారి చూపించండి.
ఊళ్ళు కానీ గడ్డలు బాగా దిగిండాయి.
నలభై రోజులకే చూడండి తెల్లవేరు ఎక్కువ వచ్చింది, ఎక్కువ ఊళ్ళు దిగినాయి. నెక్స్ట్ వచ్చేసి ఐదు గడ్డలు ఉన్నాయండి నలభై రోజులకే. నెక్స్ట్ ఇంకా ఊళ్ళు కూడా ఉన్నాయండి, తెల్లవేర్లు ఉన్నాయి. ఈ విధంగా వచ్చిందండి ఇది. నా క్రింద దశ కూడా మీరు ఉర్లగడ్డలు వేసినారు కదా, ఉర్లగడ్డలు వేసినప్పటికి ఏమో ఎట్లా వచ్చిందన్న పంట?
వేసినాం. కింద టైం అది మొత్తానికి నాలుగు హెక్టార్లకి నూరు మూటలు పండింది. మిగిలిన కొందరు అంతా పంటలే ఉర్లగడ్డలే పంటలే లేదు. ఈ మాదేమో మాదే పర్వాలేదు బెస్ట్ అనిపిస్తుంది. ఈసారి వేసినాము, దానికంటే రిజల్ట్ బాగుంది.
ఇది ఇప్పుడు దీన్ని వాడిన దానివల్ల మీది వంద బస్తాలు దిగుబడి వచ్చింది.
దిగుబడి వచ్చింది.
ఆ పక్కల వాళ్ళు అయితే ఎవరు రాలేదు.
లేదు, రాలేదు.
ఏం చేసినారన్న వాళ్ళు లాస్ట్కి?
వాళ్ళు ఏం కట్ర వేసినారు, మాదేమో వంద బస్తాలు అయింది.
అయింది. ఓకేనా.
ఇటువంటి నూతన వ్యవసాయ ఉత్పత్తుల సమాచారం కోసం Biofactor వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.